మీకెప్పుడైనా ఇలా జరిగిందా? ఎవరైనా వచ్చి ఏదైనా సహాయం అడిగినప్పుడు మీకు ఆ పని చేయటం అస్సలు ఇష్టం లేకపోయినా వాళ్ళు ఏమనుకుంటారో అని భయపడి మొహమాటపడి సరే అని చెప్పారా? ఆ తర్వాత ఇంటికి వచ్చాక ఛ, అనవసరంగా ఒప్పుకున్నానే, ఇప్పుడు నా టైం అంతా వేస్ట్ అయిపోతుందే అని గిల్టీగా ఫీల్ అయ్యారా?
ఆ తర్వాత ఇంటికి వచ్చాక అనవసరంగా ఒప్పుకున్నానే, ఇప్పుడు నా టైంతా వేస్ట్ అయిపోనానని ఫీలయ్యారా?
అయితే ఈ వీడియో మీకోసమే. మొహమాటం అనేది మన టైంని, మన ఎనర్జీని తినేసే ఒక చెదపురుగు లాంటిది. ఈరోజు ఈ వీడియోలో ఎవర్నీ నొప్పించకుండా మర్యాదగా NO ఎలా చెప్పాలి, మొహమాటం లేకుండా జీవించడం ఎలా అనేది తెలుసుకుందాం. నమస్తే, welcome to life value channel. లైఫ్లో ఎదగడానికి అవసరమైన వాల్యూస్ గురించి మాట్లాడుకుందాం. మొహమాటం లేకుండా NO చెప్పడానికి ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. పాయింట్ ఒకటి, మీ సమయానికి మీరే విలువ ఇవ్వండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మన టైంకి మనమే వాల్యూ ఇవ్వకపోతే బయట వాళ్ళు అస్సలివ్వరు. మీరు ఎవరికైనా NO చెప్తున్నారారు అంటే దాని అర్థం వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నట్టు కాదు, మీ పనులని, మీ లైఫ్ని మీరు గౌరవిస్తున్నట్టు లెక్క. మీ టైం పాస్ ఫ్రెండ్స్ పిలిచారని మీ పని మానేసి వెళ్లాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్ ముఖ్యం. పాయింట్ రెండు, కారణాలు వెతుక్కోకండి. Don't over explain. చాలామంది NO చెప్పాల్సి వచ్చినప్పుడు భయపడిపోయి పెద్ద పెద్ద అబద్ధాలు చెప్తారు. మా చుట్టాలు వచ్చారు, నాకు జ్వరం వచ్చింది అని కవర్ చేస్తుంటారు. అవసరం లేదు. సింపుల్గా సారీ, నాకు వేరే పనుంది అనో, లేదా నేనిప్పుడు బిజీగా ఉన్నాను అనో చెప్పండి చాలు. మీరు ఎంత నిజాయితీగా ఉంటే అవతల వాళ్ళు మీ టైంకి అంత రెస్పెక్ట్ ఇస్తారు. పాయింట్ మూడు, తాత్కాలిక బాధ శాశ్వత ప్రశాంతత. మీరు ముఖం మీద NO చెప్తే అవతల వాళ్ళు కాసేపు ఫీల్ అవుతారేమో, కానీ మొహమాటానికి పోయి YES చెప్తే ఆ పని పూర్తయ్యేదాకా మీరు నరకం అనుభవిస్తారు. ఒకవేళ వాళ్ళు నిజంగా మీ శ్రేయోభిలాషులైతే మీ పరిస్థితిని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోకుండా అలిగేవారితో మనకు అవసరం లేదు. సో ఫ్రెండ్స్, రేపటి నుంచి చిన్న చిన్న విషయాలకు ప్రాక్టీస్ చేయండి. మీకు నచ్చని విషయాలకు, మీ టైం వేస్ట్ చేసే మనుషులకు చిరునవ్వుతోనే NO చెప్పడం అలవాటు చేసుకోండి. అప్పుడు చూడండి మీ లైఫ్ మీ చేతుల్లో ఎలా ఉంటుందో. ఈ వీడియోలోని మాటలు మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి లైఫ్ చేంజింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.